Hi friends, నమస్తే అండి. మీ కవిత KETHIREDDY VLOGS మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. పాలకూర అండ్ దోసకాయ కర్రీ అండి. ఇది చాలా అద్భుతంగా ఉంటదండి, చాలా బాగుంటది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. దోసకాయ అండి హాఫ్ కేజీ నేను కట్ చేసి చెక్ తీసేసి గింజలు తీసేసి తీయ చేదు చూసుకొని కట్ చేసి పెట్టుకున్నా అండి. పాలకూర ఒక మూడు కట్టలండి, అల్లం వెల్లిపాయ పేస్ట్, నూనె, పచ్చికారం అండి. దీనికి మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, ధనియాల పొడి, పసుపు, జీలకర్ర జీలకర్ర అండ్ ఉల్లిపాయలు అండి. దీనికి కావాల్సిన సేమ్ మన ఇంట్లో ఏవి ఉంటాయో అవే అండి. నేను ఏం కొత్తవి యాడ్ చేయలేదు, యూజ్ చేయట్లేదు ఇందులో. ఆల్రెడీ స్టవ్ వెలిగించా కదండి, ప్యాన్ పెట్టుకున్నా కదా, ఆయిల్ వేస్తున్నా అండి ఒక త్రీ స్పూన్స్. జీలకర్ర, పోపు గింజలు వేసేసండి. మనకి దోసకాయ కూడా చాలా బాగుంటదండి, ఎందుకంటే డైజెషన్ కి కూడా మంచిగా ఉంటదండి. మనకు ఏమన్నా తినబుద్ధి కానప్పుడు ఇట్లా డిఫరెంట్ గా చేసుకుంటే కూడా బాగుంటదండి. అందుకే నేను ఇది ఒకసారి చేసి చూపిద్దామని చూపిస్తున్నా అండి. దోసకాయతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు అండి మనం. కొంచెం పోపు వేగితే ఉల్లిగడ్డలు వేసేసుకుందామండి. ఆనియన్స్ వేసాను, కరివేపాకు. నేను కరివేపాకు కొంచెం ఎక్కువనే వాడతా అండి. నెక్స్ట్ వచ్చేసి దోసకాయలు వేసేస్తాను. పసుపు, ఒక రెండు మూడు నిమిషాలు మూత పెడదామండి. బాగా కలుపుకొని లైట్గా ఇట్లా ఉప్పు చల్లుతున్నాండి, ఎక్కువ లేదు చూడండి, లైట్గా. ఎందుకంటే ఇవి ముక్క కొంచెం మంచి మెత్త కుక్ అవ్వడం కోసం అండి, అంతే జస్ట్.
అల్లం వెల్లిపాయ ఇది మళ్ళీ ఒకసారి మూత తీసాక వేస్తాండి. ఏం లేగానే కొంచెం అడుగంటినట్టుగా అనిపిస్తుంది, అందుకే ఇలా వేస్తా నేను. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. మూత పెడుతున్నాండి, ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఓకే అండి, మూత తీసి చూద్దాం మనం. మంచి వాటర్ వచ్చేస్తున్నాయి చూడండి, ఇట్లా రావాలి మనకి వాటర్. ఓకే, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్. ప్లీజ్ అండి, చాలా మంది ఏం చేస్తున్నారంటే వీడియోస్ పెట్టినవి, మనం కుకింగ్ చేసిన వీడియోస్ ఉన్నాయి కదా, అవన్నీ అందరికీ నచ్చుతున్నాయి, వాళ్ళు వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. చేసి ఏం చేస్తున్నారంటే నాకు పర్సనల్ గా వాట్సాప్ కి పెడుతున్నారండి. అలా కాకుండా యూట్యూబ్ లో పెట్టండి, మీరు చేసింది అందరు కూడా చూస్తారు కదా, హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. మీరు ఏదున్నా కామెంట్, పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏదైనా పెట్టండి, నేను దాన్ని రిసీవ్ చేసుకుంటాను. నాలో ఏదన్నా ఉందనుకోండి చేంజ్ చేసుకోవడానికి నేను ట్రై చేస్తాను. Thank you. Okay అండి, కారం వేద్దాం. మీ రుచికి తగ్గట్టు, మీరు తినేది దానికి తగ్గట్టు వేసుకోండి కారం. మీరు ఎంత తినగలిగితే అంత అండి. నేనైతే ఇది ఒక నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు అండి, అంతే జస్ట్. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి, పాలకూర అండ్ దోసకాయ చాలా బాగుంటుంది. ఒక టూ మినిట్స్ మూత పెడదాం, వన్ మినిట్ అట్లా. కొంచెం ఇది కుక్ అయ్యాక పాలకూర. చాలా సింపుల్ కర్రీ అండి, చాలా ఫాస్ట్గా అవుతుంది. మనకు ఒక దోసకాయ ఒక్కటి కుక్ అవ్వాలి అంతే అండి, జస్ట్. ఓకే అండి, మూత తీసి చూసాం కదా ఎలా ఉందో చూద్దాం. ఓకే అండి, దోసకాయ కూడా ఉడికింది మంచిగా, చూడండి ఇగో కట్ అవుతుంది. ఇప్పుడు మనం పాలకూర వేసుకుందాం.
పాలకూర వేసేసుకొని మూత పెట్టేది. మనకి పాలకూరలో కూడా ఐరన్ కంటెంట్ ఉంటుంది కదండి, కళ్ళకు మంచిది పాలకూర వల్ల. మనకి ఉత్త పాలకూర కూడా తినబుద్ధి కాదు, ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటది. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి తర్వాత సాల్ట్, ధనియాల పొడి అవి వేద్దాం మనం ఒక టూ మినిట్స్. ఓకే అండి, ఎంత మంచిగా వచ్చింది చూడండి. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలండి, లైట్గా వేసాయి ఇందాక, ఇప్పుడు ఇంకా కొంచెం వేస్తున్నాను. ఆల్రెడీ పాలకూరలో ఉంటుంది కదండి, కొంచెం చూసుకొని వేసుకోవాలి మనం సాల్ట్ మాత్రం. ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర. మనం ఇది చపాతీలో తినొచ్చు, రొట్టెలో జొన్న రొట్టె అట్లా తినొచ్చు, జొన్న దోశ ఉంటుంది కదా దాంట్లో తినొచ్చు, రైస్లో తినొచ్చు, మన ఇష్టం ఎందులో అయినా తినొచ్చు అండి. అయిపోయిందండి ఆల్మోస్ట్, ఇంకొక వన్ మినిట్ అయితే అయిపోతుంది. ఒక్కసారి మూత పెట్టేసి ఒక టూ వన్ మినిట్లో బంద్ చేద్దాం స్టవ్. మంచిగా ఎంచక్క తినేద్దాం. స్టవ్ చూద్దాం ఎలా ఉందో కర్రీ. ఓకే అండి, చూడండి ఆయిల్ కూడా మనకు మంచిగా పైకి తేలింది. మనకి పాలకూర దోసకాయ మంచిగా ఉడికిపోయిందండి. ముక్క కూడా ఇట్లా అంటే తునిగిపోతుంది. మంచిగా అయిందండి కర్రీ. స్టవ్ బంద్ చేస్తున్నాను నేను ఇంకా. ఓకే, స్టవ్ బంద్ చేస్తున్నా. ఓకే అండి, జొన్న దోశ చేసా, దాంట్లో టేస్ట్ చేద్దాం. పాలకూర దోసకాయ మస్తు టేస్ట్ అవుతుందండి కర్రీ అయితే సూపర్. పాలకూర దోసకాయ సూపర్ అండి, బాగుంది చాలా. నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను రొటీన్గానే. మింగినాక కూడా ఫ్లేవర్ సూపర్ మంచిగా అనిపిస్తుంది. కారం, సాల్ట్ అన్నీ పర్ఫెక్ట్ సరిపోయినాయండి. ఓకే అండి, thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి, thank you.